హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome back to our channel Riyansi vlogs. ఇప్పుడు నేను చేస్తున్న రెసిపీ ఈ జనరేషన్ వాళ్ళకి ఎవరికీ తెలియదండి. మన నైంటీస్ జనరేషన్కి అయితే బాగా తెలుసు. తాటి రొట్టె చేస్తున్నాను. అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన తాటి రొట్టె చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను రెండు తాటికాయలు తీసుకుని వాటర్తో నీట్గా అయితే వాష్ చేసుకుని తీసుకొచ్చాను. ఇది ఇప్పుడైతే పైన ఉన్నది లేయర్ అంతా తీసేసాను చూసారా, ముచ్చుకు తీసేసి ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. తర్వాత మన పైన ఉన్నది ఈజీగా వచ్చేస్తుంది ఇలా తీస్తుంటే. చూసారా నేను ఎలా తీస్తున్నానో, అలా తీస్తే అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఈ పైన లేయర్ తీయడం కష్టం అనిపిస్తే నేను ఫస్ట్ వీడియోలో చూపించాను కదండి, అలాగైతే నేలకేసి ఒక టూ త్రీ టైమ్స్ కొడితే ఆ పైన లేయర్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. నాకైతే ఒక తాటికాయలో రెండు టెంకలు వచ్చినాయి అండి. ఇంకొక దాంట్లో అయితే మూడు వచ్చినాయి. ఇలాగే ఒక దాంట్లో రెండు వస్తాయి, ఇంకొక దాంట్లో మూడు వస్తాయండి. ఇంకైతే చూసారా, ఇంక మొత్తం అన్న ఫీల్ అంతా తీసుకుని వేరే ప్లేట్లోకి అయితే నేను అవి తీసుకుంటున్నాను. ఇలా నీట్గా అయితే తీసుకుంటే మనకి అది తీసినప్పుడు మనకి ఈజీగా వస్తుంది. ఐదు టెంకలు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఇక్కడి నుంచి అసలైన ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మనం ఒక బౌల్లోకి వాటర్ కూడా తీసుకుని పెట్టుకోవాలండి. అది కూడా మీకు నెక్స్ట్ క్లిప్లో నేను చూపిస్తాను. నెక్స్ట్ అయితే మనం ఒక ఇలాంటి చూసి నేను చూపిస్తున్నాను కదండి, ఇలాంటి ఒక గిన్నె తీసుకోవాలి. దాని అంచులు అయితే చాలా షార్ప్గా ఉండాలి. ఇదిగోండి, ఈ విధంగా తీస్తే మనకి ఈజీగా వచ్చేటట్టు చూసుకోవాలండి. పక్కన చూసారా వాటర్ పెట్టుకున్నాను. మధ్యలో మనం చేయి తడుపుకుంటూ తీసుకుంటే మనకు చాలా ఈజీగా ఆ తాటి గుజ్జు అనేది మనకి ఈజీగా వస్తుంది అనమాట. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఈ ఐదు టెంకలు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తీసుకోవాలండి. మధ్య మధ్యలో వాటర్తో మన చేయి తడుపుకుంటే అది చాలా ఈజీగా వచ్చేస్తుంది మనకి. జనరల్గా అయితే ఈ వీక్లో మేము తాటి రొట్టె వీడియో తీసి పెడదాం అనుకున్నాము, కానీ అనుకోకుండా మా బావగారు వాళ్ళ ఆఫీస్ దగ్గర నుంచి ఒక రెండు తాటికాయలు తీసుకొచ్చారు. చూడగానైతే ఇంకా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. ఎందుకంటే మేము ఇదే వీడియో పెడదాం అనుకున్నాం. సో ఇంకా అవి కనబడగానే ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. తాటి రొట్టెకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకుని రెడీగా పెట్టుకుని ఇంకా మేము వెంటనే తాటి రొట్టె చేసేద్దాం అనుకుని ఫిక్స్ అయిపోయి ఇంక అన్నీ రెడీ చేసుకుని తాటి రొట్టెతోటి మేము ముందుకు వచ్చేసాము. అయితే ఈ టెంకల గుజ్జు అయితే నేను అలా తీసుకుంటున్నాను. మనం తీసుకున్న గిన్నెకి ఈ టెంకల నుంచి వచ్చిన గుజ్జుకి కరెక్ట్గా గిన్నె అయితే సరిపోతుందండి. మీకు క్లోజప్లో చూపిస్తున్నాను చూసారా, ఇదిగో మనకైతే ఇంత గుజ్జు అయితే వచ్చింది. ఇంక ఇలా తీసుకున్న తర్వాత మనమైతే ఇది మొత్తం ఇలా చేతితో కలుపుకుని ఏమన్నా దాంట్లో కొంచెం లైట్గా పీసులు లాంటివి ఉంటాయి, ఆల్మోస్ట్ ఉండవు. ఒకవేళ ఉంటే మనం చేతితో అయితే అవి తీసి సపరేట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఒక కొబ్బరికాయ అయితే పగలగొట్టి దీంట్లోకి తీసుకుంటున్నాను. హాఫ్ అయితే తీసుకుంటున్నాను నేను ఇలాగా. చూసారు, ఇలాగైతే తురుము తీసుకుంటున్నాను. ఇవి మనకి చిన్నగా రావాలండి, అందుకే నేను స్లోగా తీస్తున్నాను. మరి మనం ఫాస్ట్గా తీసేస్తే కొబ్బరికాయ ముక్కల్లాగా వచ్చేస్తుంది, అలా రాకూడదు. తురుములా తీసుకుంటేనే మన కొబ్బ తాటి రొట్టెలోకి ఇది బాగా కలుస్తుంది, టేస్ట్ కూడా మనకు కేక్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది.
మా పాప అయితే వచ్చిందండి. ఇది ఇక్కడ చూసారా, కొబ్బరి టేస్ట్ చూసేస్తుంది. ఏది చేసినా ఫస్ట్ అయితే టేస్ట్ చూస్తుంది. ఇంకా వచ్చి అడుగుతుంది, తాటికాయలు ఏంటి ఇలా ఉన్నాయి, నేను తాటి ముంజలు అనుకున్నాను, తిందాం అనుకున్నాను, ఇవేటి మమ్మీ ఇలా ఉన్నాయని అడుగుతుంది అనమాట నన్ను. ఇప్పుడైతే ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాము. మేమైతే లలిత ఇడ్లీ రవ్వ అయితే వాడుతున్నాం ఇంట్లో. సో ఇంకా అది ఉందని ఇంకా అదే వేసుకుంటున్నాను. మీ మీ దగ్గర అందుబాటులో ఏది ఉంటే అది మీరు తీసుకోండి. ఇదిగోండి తాటి పేసం అయితే ఒక బౌల్ నిండగా వచ్చింది కదా, అదే బౌల్లో సగం అయితే నేను ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను. మనకి కలిపినప్పుడు తెలిసిపోతుంది, మరీ జారుగా లేకుండా మనం ఇడ్లీకి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలుపుకుంటే ఈ తాటి రొట్టె అనేది బాగుంటుంది మనకి. ఇడ్లీ రవ్వ అయితే మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, నానబెట్ట అవసరం లేదు, కడగ అవసరం లేదు. మనం ఇలా డైరెక్ట్గానే ఇడ్లీ రవ్వనైతే ఇందులో వేసుకోవాలి. ఇదిగోండి తాటిపేసం అయితే ఇందులో వేసేస్తున్నాను. చూసారా, ఒక బౌల్ నిండుగా వచ్చింది కదా, అదంతా నేను వేరే బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. అది వేసుకున్న తర్వాత అయితే నెక్స్ట్ మనము ఇడ్లీ రవ్వ తీసుకున్నాం కదా, దాన్ని అయితే దా తాటిపేసంలో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఇడ్లీ రవ్వను వేసుకుంటున్నాను. మనం ఈ విధంగా డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. చూసారా, నేను కొంచెం కొంచెం వేసుకుని కలుపుకుంటున్నాను. దానికి ఎంత సరిపోతే అంత అయితే నేను తీసుకుంటున్నాను. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అదేవిధంగా మీరు కూడా కలుపుకోండి. ఇది ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. లోపల ఇడ్లీ రవ్వ అనేది ఉండల్లా ఉండకుండా మొత్తం మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. మనకు కలిపినప్పుడే ఇంకా పడుతుందని మనకు ఒక ఐడియా వచ్చేస్తుందండి. మనం కలిపినప్పుడు నాకు సరిపోలేదని నేను మళ్ళీ వేసుకున్నాను. అలా నాకు సరిపోయింది అనిపించే వరకు నేను వేసుకుంటూ ఉంటాను అనమాట. చూసారా, మా పాప పక్కనే హెల్ప్ చేస్తుంది నాకు. నేను ఏది చేసినా నా పక్కన అలా ఉంటుందండి. ఇదిగోండి ఇప్పుడైతే నేను కొంచెం బెల్లం కూడా వేస్తున్నాను. బెల్లం వేయడం వల్ల ఇంకా టేస్ట్ అయితే ఇంకా ఎక్కువ అవుతుంది. మనకు ఆల్రెడీ తాటి గుజ్జు అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి లైట్గా వేసుకుంటే సరిపోతుందండి. నేను ఇదిగోండి లైట్గా వేసుకున్నాను, తీసుకున్నంత కూడా వేయలేదు, లైట్గా వేసుకుని బాగా కలుపుతున్నాను. ఇప్పుడైతే కొబ్బరి తురుము తీసుకున్నాం కదండి, అది ఒక కప్పుడు వేసుకుంటున్నాను. కప్పుడు వేసుకుంటే మనకు ఒక సరిపోతుంది. చెప్పాను కదండి, హాఫ్ అయితే ఒక కొబ్బరికాయలో హాఫ్ అయితే నేను దీంట్లో వేసుకున్నాను. ఇదంతా ఇంకా మనం ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా మూడు మిక్స్ అయ్యే వరకు మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మీరు టేస్ట్ చూసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకుని ఒకవేళ మీకు స్వీట్నెస్ తక్కువ అనిపిస్తే కొంచెం బెల్లం తురుము యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయింది టేస్ట్ అయితే. నేను ఒక దలసరిగా ఉండే గిన్నె కళాయి అయితే తీసుకున్నాను. అదేనండి మందంగా ఉన్న గిన్నె. కొంతమంది మందంగా ఉన్నదంటారు, కొంతమంది దలసరి అంటారు కదా, అలాంటిది ఒక బరువు అయిన గిన్నె అయితే తీసుకోవాలి. ఎందుకంటే తాటి రొట్టి బేగా మాడిపోతుంది అనమాట. అందుకు కొంచెం దలసరిగా ఉన్న గిన్నె తీసుకోవాలి. ఇదంతా మనకి సిమ్లోనే ఉడకాలి. మనం హై ఫ్లేమ్లో పెడితే పైన మాడిపోతుంది, లోపలైతే తాటి రొట్టె అనేది ఉడకదు. సో అందుకే ఇలాంటి గిన్నెలో తీసుకుని అది సిమ్లో పెట్టుకుని మనం ఈ తాటి రొట్టె ప్రాసెస్ చేసుకోవాలి.
ఈ విధంగా అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కలుపుకున్న పేస్ట్ అంతా ఇలా కళాయిలోకి వేసుకోవాలండి. ఇది మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా మనం చేసుకోవాలి. ఒక మన దిబ్బరొట్టు వేసుకుంటాం కదా, సేమ్ అలాగే వేసుకోవాలండి. నాకు ఈ పేస్ట్ అయితే ఎక్కువ ఉంది కాబట్టి నేను రెండిట్లో అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా నాన్ స్టిక్ కళాయి తీసుకున్నాను. ఇది కూడా బరువుగానే ఉంటుంది, మందంగా, అందుకే దీంట్లో వేసుకుంటున్నాను. పల్చని కళాయి ఎందుకు వద్దన్నానంటే పల్చని కళాయి ఎందుకు వద్దన్నానంటే అదైతే పైన మాడిపోతుందండి, లోపలైతే కుక్ అవ్వదు. పల్చని కళాయి ఎందుకు వద్దన్నానంటే పైన మాడిపోతుంది, లోపలైతే కుక్ అవ్వదు. ఇదైతే మనకి ఈవెన్గా కుక్ అవుతుంది. ప్రాసెస్ అంతా మూత పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో అయితే మనం దీన్ని కాల్చుకోవాలి. జనరల్గా అయితే ఇందులో వాము, యాలకుల పౌడర్ అయితే వేసుకుంటారు ఫ్లేవర్ కోసం. మేమైతే న్యాచురల్గా చేసుకోవాలని చెప్పి అవేమీ మేము ఇందులో యాడ్ చేసుకోలేదు. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఇలాగైతే మనం రివర్స్లో తిప్పుకోవాలి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. రివర్స్లో తిప్పుకున్న తర్వాత కూడా మనం ఒక five to ten minutes golden brown colour వచ్చే వరకు కాల్చుకోవాలి. అంతేనండి, తాటి రొట్టె అయితే మనకు రెడీ అయిపోయింది. చూసారా ఎలా వస్తుంది తాటి రొట్టె అయితే. మనం వేడి మీద కాకుండా వన్ టు టూ అవర్స్ చల్లారిపోయిన తర్వాత ఇలా కేక్ లాగా కట్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే సూపర్ అని నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, మీకు తప్పకుండా చేసి చూపిస్తాను. అందరూ మా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please like and subscribe.
మా మమ్మీ వీడియో చేస్తుంది కదా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.